Shri Lakshmi Narasimhaswamy నమః. యాదగిరిగుట్టలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిన్ననే ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. అనేక మంది ప్రజాప్రతినిధులు, పెద్దలు అందరూ వచ్చి చాలా అంగరంగ వైభవంగా చేశారు. నిన్నటి నుండి అధ్యయనోత్సవాలు ప్రారంభమయ్యాయి. అధ్యయనోత్సవాలు కూడా ఇదివరకు ఎప్పుడు లేని విధంగా తిరుమలలో ఏ రకంగా అయితే చేస్తారో అంతకన్నా బాగా జరుగుతున్నాయని భక్తులందరూ అనుకుంటాం. మనందరం నిన్న విన్నాం. ఈరోజు కూడా, ఈరోజు ఉదయం పూజల్లో కూడా చాలా బాగా చేశారు. అయితే నేను నాకున్న వ్యక్తిగత కారణాల వల్ల, ముఖ్యంగా ఆరోగ్య సమస్యల వల్ల నేను ఇంకా పదవిలో కొనసాగలేనని ప్రభుత్వానికి తెలియజేసిన మీదట నాకు ప్రభుత్వం అనుమతిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. అతి త్వరలో కొత్త ఈవో వస్తారు. ఈ స్వామివారి క్షేత్రం ఇంకా దినదిన అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఇంకా మంచి అధికారులు వచ్చి ఈ క్షేత్రాన్ని తీర్చిదిద్దుతారు. ఆ నరసింహస్వామి ఆశీస్సులు మనందరి మీద, మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.